ఓం నమః శివాయ. హిందూ బంధువులందరికీ నమస్కారాలతో మన ఆర్యవైశ్య జాతికి చెందినటువంటి పెనుగొండ వాస్తవ్యులు ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నటువంటి కోడెల శివప్రసాద్ గారు వారి మిత్ర బృందం కలిపి లోక కళ్యాణార్థం దేశం ప్రపంచం ముల్లోకాలు సుఖ సంతోషాలతో ఉండాలనే సదుద్దేశంతో, శివుడాజ్ఞ లేనిదే చిన్న చేమైనా కుట్టదనే ఉద్దేశంతో ఆ వాస్తవాన్ని నిజం చేస్తూ ఆ శివయ్య అనుగ్రహం అందరికీ కలగాలనే ఉద్దేశంతో కోటి పార్థివ శివలింగాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా మన రాజోలు గ్రామంలో మన ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ కాసు శ్రీనివాస్ గారు, మహిళా సంఘ అధ్యక్షురాలు శ్రీమతి భవానీ గారి ఆధ్వర్యంలో, అలాగే విశ్వ హిందూ పరిషత్తు వాసవి వనితా క్లబ్బు సంయుక్త ఆధ్వర్యంలో ఈ కోటి శివలింగాల కార్యక్రమంలో చేయడం జరిగింది. గత పది రోజులుగా కూడా రాజోలు గ్రామ మహిళలందరూ కూడా పదివేల శివలింగాలు తయారు చేయడం జరిగింది. ఈ శివలింగాలన్నీ కూడా కోటి పూర్తయిన తర్వాత ఒక నదీ పరివారక ప్రాంతానికి తీసుకువెళ్ళి అక్కడ నూట ఎనిమిది మంది బ్రాహ్మణుల చేత పదకొండు రోజుల పాటు అతిరుద్ర మహాయోగము, వివిధ రకాల అభిషేకాలు చేసి నదీ గర్భంలో కలుపుతారు. అలాగే శివుడిది బంగారు లింగము, అలాగే వెండి లింగము తయారు చేయడం కన్నా పృథ్వీలింగం తయారు చేయడం అనేది అత్యంత మహిమ కలదని శివపురాణం తెలియజేస్తుంది. ఈ శివ ఈ కోటి శివలింగాల కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసి పుణ్యమనే ఆస్తి మన రాజోల గ్రామాన్ని అందరికీ చెందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఓం నమః శివాయ. ఈ కోటి శివలింగాల యజ్ఞాన్ని మన ఊర్లో ప్ర మొదలుపెట్టడం చాలా అద్భుతకరమైనది, ఆనందదాయకరమైనది. చాలా చోట్ల చాలామంది మేము లింగాలు చేస్తున్నాము అని అనేవారు. కానీ మేము మా ఊళ్ళో మేము ఎప్పుడు చేస్తామా, మా ఊరికి ఎప్పుడు వస్తుందో ఈ అవకాశం అని మేము చాలా రోజుల నుంచి ఎదురు చూసాం. ఆ అవకాశాన్ని కాసు శ్రీనివాస గారు మాకు కల్పించారు. అమెరికాలో ఉంటున్న కోడెల శివప్రసాద్ గారు ఈ మహాయజ్ఞ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థి కోసం మొదలుపెట్టారు. దీనిని అనేక మందికి ఆ పుణ్యాన్ని కూడా పంచారు. దానివల్ల అందరూ కూడా మహా అవకాశం ఇదే అని అందరూ చాలా ఆనందంతో సంతోషంతో ఈ శివలింగాలను చేశారు. అందరికీ కూడా ఆ భగవంతుడి యొక్క ప్రాప్తి పొందాలని కోరుకుంటున్నాను.